జరటేరా. Q9 న్యూస్కు స్వాగతం. వేల్పూరు మండల కేంద్రంలోని నిన్న రాత్రి మార్వాడి గుజరాతీ రాజు స్రవంతి ఆధ్వర్యంలో బ్లూమింగ్ బర్డ్ స్కూల్ 11వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. బ్లూమింగ్ బర్డ్ స్కూల్ కరెస్పాండెంట్ మార్వాడి గుజరాతీ రాజు స్రవంతి పిల్లలు, పిల్లల పేరెంట్స్తో వార్షికోత్సవం నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా మండల ఎంఈఓ వంజారెడ్డి పాల్గొన్నారు. స్టేజ్ వేదికపై పిల్లల చేత నృత్యాలను కన్నుల పండుగగా అందరినీ ఆకట్టుకునే విధంగా విన్యాసాలను కన్నుల విందుగా చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ వంజారెడ్డి, మొండి అశోక్, గ్రామ అభివృద్ధి కమిటీ వీడీసీ సభ్యులు, స్కూల్ పిల్లలు, పిల్లల పేరెంట్స్ పాల్గొన్నారు. బ్లూమింగ్ బర్డ్స్ స్కూల్ 11వ వార్షికోత్సవానికి పిలవగానే వచ్చి తమకు సహాయ సహకారాలు అందించినందుకు స్కూల్ కరెస్పాండెంట్ మార్వాడి గుజరాతీ రాజు స్రవంతి అతిథులకు ధన్యవాదాలు తెలిపారు.
12 मिनट भी लगता है अब ना तेरे बिन रह पाऊंगा रे। जनवरी में जब आएगी ऑन कर लेंगे जहाज का हीटर, फरवरी जितनी छोटी रजाई जिसमें करे हम छुपन छुपाई।
होगा रोमांटिक महीना, करेंगे पिया जो कभी ना। अप्रैल में जो हम मिल ना पाए, होगा क्या कुछ निकालो उपाय।
तुझसे चैटिंग न करने की खातिर इंटरनेट लगवाऊंगा रे।
ఎన్నో కారణాలతో కూడా ఇంత స్థాయికి ఎదిగారు. మరి కొత్త బిల్డింగ్ కూడా కట్టుకున్నాను మేడం, త్వరలోనే దాన్ని కూడా మీ చేతుల మీదుగా అనుమతిస్తే దాంట్లో కూడా నెక్స్ట్ ఇయర్ షిఫ్ట్ అవుతానని చెప్పారు. చాలా అభినందించదగిన విషయము. మరి అంటే ఒక నిరుద్యోగి తన యొక్క పట్టుదలతో ఉద్యోగం రాకపోయినా చదివిన చదువుని సార్థకం చేసుకుంటూ తను ఎంతో కొంత పిల్లలకి న్యాయం చేయాలి అని చెప్పి తక్కువ ఫీజులైనా మేడం నేను ఉద్యోగిగా ఉంటూ ఇంకా చాలా మంది టీచర్స్కి ఉపాధిని కల్పిస్తున్నాను. మరి ఎక్కడో వేల్పూర్ని వదిలి వేరే ఆర్మూర్ కానీ వేరే విలేజ్లోకి వెళ్ళడం కానీ కాకుండా మన దగ్గరనే ఒక ప్రైవేట్ పాఠశాల ద్వారా నేను ఈ స్థాయి రావాలనుకున్నాను, పిల్లల్ని మంచి విద్యావంతులు చేయాలనుకుంటున్నాను అని చెప్పి ఆ రోజు నాకు 8 సంవత్సరాల ముందే నన్ను కలిసినప్పుడు చెప్పాడు. అప్పుడు చాలా చిన్న స్టేజ్లో ఉండే, మరి ఈరోజు ఈ స్థాయికి వచ్చాడు. ఇప్పుడు ఎంత ఉంది స్ట్రెంత్? 393. మరి ఈనాడు ఇంత పోటీ వాతావరణం, మరి వేల్పూర్లోనే ఎన్నో స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్, అన్నిట్లో కూడా స్ట్రెంత్ ఉంది. మరి ఈ రోజు కూడా 400 మంది పిల్లలు ఉన్నారు అంటే చాలా అభినందనీయమే. గ్రేట్ సార్. మరి మీరు మరి ఇంకా ఇంతింతై వటుడింతై మరియు దానింతై నభోవిత్వ ఎంతై, మరి ఇంకా కొత్త బిల్డింగ్లోకి వెళ్ళగానే మీ స్ట్రెంత్ ఇంకా పెరగాలని ఆశిస్తున్నాను. మరి స్ట్రెంత్ పెంచడమే కాదు, విద్యార్థులకి మంచి నైపుణ్యం కలిగిన విద్యను అందించాలి. మరి అంటే సమాజంలో చాలా మంది ఎంత స్ట్రెంత్ ఉంటే అంత గుర్తింపు వస్తుంది మా స్కూల్కి అనుకుంటారు. స్ట్రెంత్ కాదు, ఒక 10 మంది పిల్లలున్నా 100 మంది పిల్లలున్నా మనం బోధించే విధానం చాలా బాగుండాలి. మరి మీ ఉపాధ్యాయ బృందం మరి పిల్లల్లో మానసిక సామర్థ్యాల్ని, నైపుణ్యాల్ని, అన్ని టాలెంట్లో కేవలం తరగతి గదికి మాత్రమే పరిమితం కావద్దు మీ విద్య. వారికి ఉల్లాసంగా ఆటలు, వివిధ కళలు, ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్, వీటన్నిటిని కూడా ఎప్పుడైతే పిల్లల్లో నేర్పబడుతుందో అప్పుడే మీ యొక్క విద్యా సంస్థ ఒక కాకతీయ రజనీకాంత్ సార్ లాగా మీ విద్యా సంస్థ పెరగాలని ఆశిస్తున్నాను. అంటే మీలో ఉన్న తపన నాకు తెలిసి, అంటే మేడం రాజుని బాగా పొగుడుతుంది అనుకుంటారు. మరి అన్ని విద్యా సంస్థలు ఉన్నాయి ఇక్కడ. కేటీఎస్ ఉంది, అక్షర ఉంది, విజ్ఞాన్ ఉంది, అందరినీ చూస్తున్నాను. ఎప్పుడు కూడా ఫోన్ చేస్తూ, మేడం నాకు చెప్పండి, ఒక అక్కలాగా మీరు నాకు సలహాలు ఇవ్వండి, నేను ఇంకా ఎలా, ఇంకా ఎంత పిల్లల్ని పెంచుకోవాలి, నేను ఇంకా ఏమైనా పిల్లల్లో మీరు ప్రభుత్వ పరంగా మీకు అన్ని ట్రైనింగ్స్ అందుతుంటాయి కదా, మరి మా ప్రైవేట్ విద్యా సంస్థ కూడా మీరు ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వండి, పిల్లలకు ఇంకా ఎలా చదువు చెప్పాలి, నేర్పించాలి, వాళ్ళు తొందరగా మానసికంగా తొందరగా పరిపక్వతను సాధించాలి అంటూ అడిగేవాడు. నువ్వేంది రాజు బాగా యాక్టివ్ అని చెప్పేదాన్ని. మరి ఇక్కడ ఇంతకుముందు కూడా ఒకరోజు బోనాల పండుగ నిర్వర్తించాడు. ఆ రోజు కూడా నన్ను రమ్మని చెప్పి ఆహ్వానించాడు. అప్పుడు వచ్చాను. పిల్లలు ఎంత యాక్టివ్గా అంటే పెద్దవాళ్ళు కదా ఎలా తయారై వస్తారో అలా తయారొచ్చి బోనాలు ఎత్తుకొని అన్ని వివిధ రకాల వేషధారణలో ఆ రోజు చూశాను. మరి వేల్పూరు గ్రామంలో నడిబొడ్డున కూడా వాళ్ళు ఊరేగింపుగా వచ్చారు. చాలా చక్కగా మరి ఉపాధ్యాయ బృందము మంచి వారికి నేర్పించడము అది చాలా అభినందనీయం. అలాగే ఒక్కటే చెప్తున్నాను, మనం ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలి. నాకేంటి చాలా స్ట్రెంత్ పెరిగింది, నేను ఎవరిని కేర్ చెయ్యను. విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చినప్పుడు కానీ వాళ్ళతో మనం ప్రవర్తించే విధానం కానీ, ఫీజు ఒకప్పుడు ఇస్తారు, ఒక్కసారి ఇస్తారు, అవన్నీ కూడా వాళ్ళని మనసులో పెట్టుకొని వాళ్ళని బట్టి కూడా మన ప్రవర్తన మారాలి. అప్పుడే విద్యార్థుల తల్లిదండ్రులు మనల్ని ఆకట్టుకొని వారి యొక్క పిల్లల్ని మన విద్యా సంస్థల్లో జాయిన్ చేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి అహంకారం పనికిరాదు. నాకు స్ట్రెంత్ ఉంది, మీరు రాకపోయినా పర్వాలేదు అని చెప్పేసి. ఎంత ఇప్పుడు మీ అందరికీ తెలుసు సార్, రజనీకాంత్ సార్ ఎంత మర్యాదపూర్వకంగా మాట్లాడతాడో, అంత ఎన్నో క్యాంపస్లు ఉన్నాయి ఆయనకి, అయినా కూడా మంచి విలువనిస్తాడు. పేరెంట్స్ వెళ్ళినా ఆ పిల్లల యొక్క పరిస్థితిని, పేరెంట్స్ యొక్క ఆర్థిక పరిస్థితిని తెలుసుకొని ఫీజు కన్సెషన్ అడగగానే ఇస్తాడు. అట్లా నువ్వు కూడా మున్ముందు పేరెంట్స్ యొక్క అభిప్రాయాల్ని, సూచనల్ని తీసుకుంటూ విద్యార్థుల్లో మానసిక స్థైమర్థాన్ని పెంచుతూ వాళ్ళ విద్యా నైపుణ్యాలు పెంచుతూ మరి మండలంలోనే కాదు జిల్లాలో కూడా మంచి ఇన్స్టిట్యూషన్గా పేరు తెచ్చుకోవాలి అని నేను ఈ సభా వేదిక మీద మీ ఇద్దరిని కోరుకుంటున్నాను. మరి ఈ రోజు ఈ రాజుగారు ఇంత ఎత్తుకు ఎదిగారు అంటే దానికి కారణం రాజుగారిది కాదు, ఇక్కడ ఆలోచించండి, మరి వారి పక్కనున్న ఈ స్రవంతి మేడంది, అవునా? ఎందుకంటే భర్త అడుగుజాడలో నడుస్తూ భర్తకు కావలసిన సలహాలు సూచనలు ఇస్తూ తను అలసిపోయిన ఇంటికి రాగానే తనతో పాటు స్కూల్కి వచ్చి అడ్మినిస్ట్రేషన్ పరంగా, క్లాసెస్ పరంగా, అకౌంటెంట్గా అన్ని విధులు నిర్వర్తిస్తూ మరి రాజుకి సహాయం చేస్తుంది. మరి ఎక్కువగా మనం అభినందించాల్సింది స్రవంతినే. రాజు తప్పు పట్టుకోకు. మరి.
ఆశీస్సులు. మరి ఇంత చక్కటి ప్రోగ్రాం నిర్వర్తిస్తూ మరి మేడం మీరు తప్పక రావాలి అని చెప్పి, మీరు వస్తే మా ప్రోగ్రాం ఒక హైలైట్ అవుతుంది, ఎప్పుడు కూడా పిలిచినా ఏదో ఒక కారణం చెప్తారు, మీరు తప్పక రావాలని అడిగారు. సరేనని చెప్పి ఎంత రాత్రైనా పర్వాలేదని చెప్పి మరి నిజామాబాద్ నుండి రావడం జరిగింది. మరి చెప్పిన సమయానికి వచ్చేదాన్ని. మరి మా గవర్నమెంట్ స్కూల్ కుక్నూరులో కూడా స్కూల్లే నిర్వర్తిస్తున్నారు, వాళ్ళు కూడా అక్కడ కూడా అటెండ్ చేయడం జరిగింది, అక్కడ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మరి అందరు కూడా మంచి అండదండలతో మంచి కలిసి ఉండి మరి ఇంకా ఈ స్ట్రెంత్ని పెంచుకుంటూ మంచి విద్యా ప్రమాణాల్ని మండలంలో ఒక మంచి పేరు తెచ్చుకునే సంస్థగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఈ సభా వేదిక మీద కోరుకుంటున్నాను. Okay, thank you. అటువంటి బ్లూమింగ్ బర్డ్ స్కూల్ గుజరాతీ రాజు గారికి
ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంఈఓ మేడం గారికి, ప్లస్ విడిసి అధ్యక్షులు ఎన్ విజయ్ గారికి అండ్ మొండి అశోక్ గారికి, మిగతా అందరు పెద్దలకు కూడా మీరు మీ యొక్క విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మా పిల్లల యొక్క పర్ఫార్మెన్సెస్ కోసం మా పేరెంట్స్ చాలా అంటే చాలా ఈగర్గా, అంటే ఎప్పుడెప్పుడా, ఎప్పుడు అయిపోతే ఎప్పుడు వెళ్ళిపోదామా అని చూస్తున్నారు. సో మీరు ఎట్లా ఎట్లా ఎదురు చూస్తున్నారో మేము కూడా మా పేరెంట్స్ అట్లనే ప్రతి ఒక్క పండగకి, అంటే 15th ఆగస్టుకి, 26 జనవరికి మేము పెట్టే మీటింగ్స్కి తప్పకుండా ఇలాగే హాజరు కావాలని. ఇప్పుడు మీ ఓపిక అనేది ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే కంటే ముందు ఎలా ఉండేనో మా ప్రోగ్రామ్కి మీరు రాకపోతే కూడా అట్లానే అనిపిస్తుంది. సో ఇట్లానే మీరందరూ కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మీ పిల్లల పట్ల మీరు మేము ఎంత సమయం కేటాయించినా కూడా పేరెంట్స్ కూడా కొంత సమయం వాళ్ళ కోసం కేటాయించాలని ఆశిస్తూ, ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, పేరెంట్స్కి, పాత్రికేయులకు, ప్లస్ శ్రేయోభిలాషులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ఈ స్టేజ్ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. ధన్యవాదాలు.
Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.